2 రోజుల కిందటే మనం ఒక వార్త చూసాం. డెత్ సర్టిఫికేట్ కోసం 90,000 అడిగితే ఏసీబీ వాళ్ళు పట్టుకున్నారు. డెత్ సర్టిఫికేట్ ఇవ్వాలన్నా కూడా మనిషి చనిపోయాడు అనే దాన్ని నిర్ధారించుకుంటూ సర్టిఫికేట్ ఇవ్వాలన్నా లంచాలు అడుగుతూ ఉన్నారు. ఎంత దారుణం కదా. నాకు అదే సమయంలోనే గుర్తొచ్చింది, జగన్మోహన్ గారి ప్రభుత్వ హయాంలో ఆ సర్టిఫికేట్ పట్టుకుని పొలాలలో పనులు చేసుకుంటుంటే ఇంటి దగ్గర లేకుండా పోయి పొలాలలో పోయి ఇచ్చొచ్చారు, సర్టిఫికేట్లు ఇచ్చొచ్చారు. మంచిని మనం అప్రిసియేట్ చేయాలి, మరింత మంచి చేయాలని అనుకునే వాళ్ళకి అది ప్రోత్సాహకంగా పనిచేస్తుంది కాబట్టి. అండ్ ఒక డెత్ సర్టిఫికేట్ విషయంలోనే ఇలా లంచాలు తీసుకోవడము, లేకపోతే ప్రజలు కొన్ని విషయాల్లోనే అసంతృప్తిగా ఉన్నారని కాదు, చాలా విషయాలు అసంతృప్తిగా ఉన్నారు అని తాజాగా ప్రభుత్వం చేయించుకున్నటువంటి సర్వేలో వెలుగు చూసినటువంటి షాకింగ్ నిజాలు. జనవరి నుంచి ఏప్రిల్ మధ్య ప్రభుత్వ సేవలపై సర్వే చేయించుకుంది సర్కార్. కొన్ని షాకింగ్ విషయాలతో పాటు ఆసక్తికరమైన అంశాలు కూడా. ప్రజా పంపిణీ కింద సరఫరా చేయబడిన వస్తువులపై మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్ ఆపరేటర్లు అదనపు రేట్లు వసూలు చేస్తున్నారట. ఈ మేరకు సర్వేలో పాల్గొన్న వాళ్ళు 26.7% మంది ఫిర్యాదు చేశారు. మీరు ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, సర్వేలో పాల్గొన్న వాళ్ళు ఒకవేళ ప్రభుత్వం మంచి చేస్తూ ఉంది, బాగుంది అంటే డైరెక్ట్ చెప్పేస్తారు. కానీ సరిగ్గా చెయ్యట్లేదు అంటే మౌనంగా ఉంటారు, కానీ బయటకి చెప్పగలిగే వాళ్ళు చాలా తక్కువ. అంటే 30% మంది ధైర్యంగా బయటకు చెప్పగలిగారు అంటే దాని ఉద్దేశం 90% వ్యతిరేకత ఉన్నట్లు. నిజం. అందరూ ఇప్పుడు ఎందుకులే ప్రభుత్వంతో నెత్తినొప్పి అనుకుంటారు కదా, బయటకు చెప్పరు. ఇదొకటి గుర్తుపెట్టుకోండి. అయితే ప్రజా పంపిణీ కింద సరఫరా చేయబడిన వస్తువులపై మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్ ఆపరేటర్లు అదనపు ఛార్జీలు వసూలు చేస్తున్నారని సర్వేలో పాల్గొన్న వాళ్ళలో 26.7% మంది ఫిర్యాదు చేశారట. పీడిఎస్ కింద సరఫరా చేయబడిన నిత్యావసర వస్తువుల నాణ్యత చెడుగా ఉంది అని ప్రజలు, మెజారిటీ ప్రజల వాళ్ళ అభిప్రాయం చెప్పారట సర్వేలో. దీపం 2 పథకం కింద పంపిణీ చేసే సంవత్సరానికి 3 సిలిండర్లపై డెలివరీ బాయ్లు అదనపు రేటు వసూలు చేస్తున్నారని 35% మంది లబ్ధిదారులు పేర్కొన్నారు. 35.2 డెలివరీ బాయ్లు అదనపు శాతం వసూలు చేస్తున్నారట. ఆ సిలిండర్లకి ఇంకా సబ్సిడీ అంటే ఇంకా రీఎంబర్స్ కానీ రాలేదులేండి డబ్బులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ బస్సులలో ప్రయాణం సురక్షితం కాదు అని 30% మంది ప్రజలు సర్వేలో పాల్గొన్న వాళ్ళు చెప్పారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఏపీఎస్ఆర్టీసీ బస్ స్టేషన్ల నిర్వహణ సరిగా లేదని 40% కంటే ఎక్కువ మంది ప్రయాణికులు ఫిర్యాదు చేస్తే, బస్ స్టేషన్లలో పరిశుభ్రత, సీటింగ్ మరియు మెయింటెనెన్సే చేయడం లేదని 45% మంది ప్రయాణికులు అసంతృప్తి వ్యక్తం చేశారు. బస్ స్టేషన్లలో కనీసం తాగునీటి సౌకర్యంగా కల్పించట్లేదని 54% మంది అభిప్రాయపడ్డారు. సరైన టాయిలెట్లు లేవని 44% మంది, అండ్ గ్రామీణ ప్రాంతాల్లో 45, 46% మంది పౌరులు మా ఇంటి గుమ్మం నుండి చెత్త సేకరించడం లేదని ఫిర్యాదు చేశారు. వారానికి 2 సార్లు కూడా చెత్త తీసుకోవడం లేదని 46% మంది ప్రజలు ఫిర్యాదు చేసినట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే ఈ జనవరి నుంచి ఏప్రిల్ వరకు చేయించుకున్న సర్వేలో బయటపడ్డటువంటి సంచలన విషయాలు. ఇంత శాతం మంది అసంతృప్తి అంటే ఇంతకన్నీ డబుల్ వేసుకోండి, ఇంకా బయటకు చెప్పరు కదా. నీ పాసుకుల జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 100 రెట్లు మేలు కదయ్యా. ఒక్క సంక్షేమ పథకానికి ఎవరైనా రూపాయి ఇచ్చారా? ప్రతి సంక్షేమ పథకం మీ ఇంటి దగ్గరకు వచ్చింది. ఎంత పర్ఫెక్ట్ ఎగ్జిక్యూషన్ జరిగే. ఇప్పుడు చూడండి, సర్వేలో పాల్గొన్న వాళ్ళు ఇట్లా చచ్చిపోయిన తర్వాత కానీ మనిషికి చచ్చిపోయిన సర్టిఫికేట్ ఇచ్చే లంచాలు అడుగుతున్నారంటే ఇక మనం ఏందయ్యా మాట్లాడతాం, ఇంకేంది మాట్లాడేది?